రాయాలని ఆలోచన మీకు వచ్చింది సార్ అది తొంభై ఏడులో నేను గరికిపాటి కాలేజీ సొంతంగా నిర్వహిస్తూ ఆర్థికమైన ఇబ్బందుల్లో కూడా ఉన్నప్పుడు అప్పుడు కూడా ఈ కవిత్వం పోలేదు నాకు అది ఆశ్చర్యంగా ఉండేది ఎన్ని కష్టాలు జీవితంలో ఉండని ఉద్యోగంలో ఉండని కుటుంబంలో ఉండని ఆర్థికంగా ఉండని మనసులోంచి కవిత్వం సరస్వతీదేవి నన్ను వదల్లా మీరు ఆవిడే వదడే నన్ను అంటే అనుగ్రహానికి పాత్ర ఉన్నాయి అని పూర్తిగా ఈ నువ్వు పుట్టింది ఎందుకోసం కాదు అని వెనకాల నుంచి ఆవిడ ఒక దెబ్బ ఇస్తున్నట్టే ఉండేది ఇప్పుడు నువ్వు ఇంతకు ఇవి ఆలోచిస్తావు ఈ పుట్టుకి వేరు అన్నట్టుగా ఏదో అని మీరు గ్రహించారా తర్వాత అనిపించే నాకు ఎందుకంటే అన్ని ఆర్థికమైన ఇబ్బందులు ఉండి అసలు ఏమిటి భవిష్యత్తు ఏమిటి అగమ్య గోచరం పిల్లలు పుట్టారు అప్పటికి ఐదారు ఏళ్ళు వయస్సు ఎదుగుతున్నారు వీళ్ళని ఏం చేయాలి చివరికి తండ్రి గారు అవధానాలు చేసి ఆస్తులు అమ్మేసాడు మా నాన్నగారు నాకు నాలుగు ఎకరాలు పొలం ఇచ్చారు నాలుగు ఎకరాలు అమ్మేస్తే పరిస్థితి ఏమిటి అని అనుకుంటున్న రోజుల్లో కూడా కవిత్వం ఆగలేదు ఆ ఇబ్బంది కూడా అంటే ఆ నాకేమీ లేదు ఆర్థికమైన సాయం చేయమని కూడా నేను అమ్మవారి అడిగాను మనుషుల్ని అడగలేదు ఇప్పుడు జాషు అంటాడు కదా నన్ను వరించిన శారద ఎక్కడ పోతుంది అంటాడు నాకు అమ్మవారు అడిగా నీ ఆశావక దృక్ నిత్యమునే ముంగి ఈ స్థాయిన్ బుడగంటి నంచని మహా సంతోషమున్ బొందేదన్ గాయంబున్న గేయంబున్నను గాయముల్ తొలగునే గీర్వాణి సంపన్నత ఆ స్థాయి నాకు ననుగ్రహించి జనని సంసారమున్ బ్రోగుమా అని అమ్మవారిని అడిగాను నేను ఈ పద్యం రాసిన ఆరు నెలల్లో నేను ఐశ్వర్యవంత ఉన్నాయా అంటే కనకధారతి దేవుని అడిగాను నేను లక్ష్మీదేవిని అడగలేదు అంటే కనకధారాస్తవం కూడా మీకు ఎంత ప్రభావిందన్నారు అలాగే ఈ పద్యం కూడా మీకు ఐశ్వర్యాన్ని నేను సరస్వతి దేవికి చెప్పాను ఆవిడ ఇచ్చింది ఐశ్వర్యం ఈ దేవతల మధ్యలో ఈ భేదాలు ఉండవండి అది నాకు ఒక శతావధానం చేస్తే నాడబడిన కవిత ప్రసాద్ రెండు వేల తొమ్మిదే ఇప్పుడు పెట్టాడు నేను ఊహించలేదు నేను ఏదో పద్యాలన్నీ వంద పద్యాలు ఏవో చెప్పాం కదా అందుకని పద్యానికి ఒక రెండు వందలైనా ఇస్తారని ఆశిస్తున్నారని ఏదో అన్న సరదా ఇంకా ఎక్కువ ఇస్తే మీకు అభ్యంతరం అన్నాడు నేను ఇరవై వేలు పాతిక వేలు ఇస్తాను యాభై వేలు ఇచ్చాను అబ్బా గవర్నమెంట్ తరఫునిప్పించాను అదే గౌరవంగా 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 అప్పుడు నాకు ఇంటికి వచ్చి నేనేమి చెప్పుకున్నా తెలుసు మొన్న శత అవధానమున ముగ్ధ మగోన్ మనోహరముల్ మిన్నగ నింపి నన్ను ననుగ్రహించితివి సంపన్నలినాక్షి నీ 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 చెలిమి పట్టున నన్ను ననుగ్రహించే సంపన్నలినాక్షి నీ చెలిమి పట్టున నన్ను ననుగ్రహించే నే విన్నదబద్ధమయ్యే నే విన్నదబద్ధమయ్యే కవి వీలులకు సిరికేమి ఒకటగున్ సాధారణంగా సరస్వతి కటాక్షం ఉంటే లక్ష్మి కటాక్ష కానీ మీరు ఇందాక చదివి పద్యం సరస్వతిని సరస్వతి పద్యం చదివారు సరస్వతి మీకు లక్ష్మిని ఇచ్చింది అంటే నేను అబద్ధం అబద్ధం ఇది సరస్వతి ఉంటే లక్ష్మి ఉండదు అంటారు అత్త కోడ ఇవన్నీ మానవులు పెట్టుకొని వీళ్ళు చేతకాక డబ్బులు పాడు చేసుకుని ఆస్తులన్నీ నండి వ్యసనాల వల్లనూ దుబారా ఖర్చుల వల్ల పాడు చేసుకుని నాకు నేను పండితుండు కాబట్టి నా ఆస్తి పోయింది లక్ష్మీదేవికి నా మీద అనుగ్రహం లేదంటే చేతకాంత అనమాట నీకు నిలబెట్టుకోవడం తెలియదు ఆస్తిని విద్వాన్ సర్వత్ర పూజ అన్ని బాగున్నాయండి సర్వత్రా వచ్చిన ధనంలో మనం కొంతైనా దాచుకోవాలా వద్దా ఉంది కదా అని చెప్పి ప్రతిదానికి పార్టీలు ఇచ్చేస్తే వచ్చే ఆదాయం ఏమో వంద రూపాయలు మన పార్టీ ఏమో వెయ్యి రూపాయలైతే అప్పు రూపాయలకైతే ఏమవుతామండి సో మీ జీవితంలో మీరు సరస్వారుడైన ప్రతివాడు గుర్తు పెట్టుకోవాల్సిన పాఠం ఏమిటంటే ఈ కళ శాశ్వతమే కళ ద్వారా ఆదాయం శాశ్వతం కాదు కళ శాశ్వతం కళ ద్వారా వచ్చే ఆదాయం శాశ్వతం కాదు ఏ కళకి శాశ్వతంగా గుర్తింపు ఉంటుంది అనుకోవడం పొరపాటు ప్రవచన కళకి ఇంత గుర్తింపు ఉంటుందని మాకు అనిపిస్తే ఉద్యోగాలు ఎందుకు చేస్తాం సార్ పని ఇంత ఉద్యోగం చేస్తే పదిహేను వేలు వచ్చింది ఆ రోజుల్లో మానేసిన రోజుల్లో కూడా రెండు వేల ఎనిమిదిలో ఇప్పుడు ఒక ప్రవచనం చెబితే ఇస్తున్నారు చాలా ఏమంటున్నారు క్రికెట్ కింద డబ్బులు వస్తే అది ఏ కాలానికి దేనికి యోగం పడుతుందో మనం చెప్పాలి ఎవరికి కూడా చెప్పండి నన్ను లక్ష్మీదేవి చేత కూడా అనుగ్రహింప చేసింది మా పలుకులమ్మాయి సరస్వతి ఆవిడ రికమెండేషన్ చేసింది వీడి సంగతి చూస్తాను సో అలా సాగరఘోష కావ్యం పుట్టుక అలా పుట్టుక ఏంటంటే ఇన్ని కష్టాల్లో నిజంగా ఉన్నప్పుడే నేను ఎవరో నందిగా పడితే ఒక అవధానం చేసి వస్తుంటే అది కూడా విపరీతమైన శ్రమ అవధానం ముగించుకుని ఆర్టీసీ బస్సులో విజయవాడ నుంచి కాకినాడ వరకు నిలబడొచ్చాను తొంభై ఏళ్ళు ఒక పక్క కాలేజీ కష్టాలు తెల్లారితే మళ్ళీ కాలేజీ జీతాలు ఇచ్చుకోవాలి చూసినా కష్టాలే అంతే అక్కడ అవధానం అక్కడ అది ఆగలేదు నందిగాంలో అద్భుతంగా మూడు గంటలు నడిచింది అవధానం వాళ్ళు ఇంకా వదలట్లేదు నేను బస్సు ఎక్కాలని వచ్చాను వాళ్ళు ఏదో కార్లో దింపారు విజయవాడ కాకినాడ దింపలేరు కదా బస్ ఎక్కాను చూట్లేదు నిలబడ్డాను నిజంగా నా శ్రమని మర్చిపోవడానికి నేను కవిత్వాన్ని ఆశ్రయించాను అప్పుడు కాలంగా అవధానాలు చేస్తుంటే కావ్యం రాయమని అడుగుతున్నారు అద్దెపల్లి రామ్మోహన్ రావు గారు వాడు కావ్యం రాయి కావ్యం రాయి అంటే కావ్యమునే రాజులని కనబడుటన్నదే అన్నదే పాపం అన్నట్లు అని ఏదో భావ్యముగా ప్రశ్న నేను వేయో పద్యం అల్లుకున్నాను వీళ్ళకి సమాధానంగా మనం ఒక కావ్యం మొదలు పెడతాం అని దేని మీద రాద్దాం దేని మీద రాద్దాం అని బస్సులో ఇలా నిలబడి ఆలోచిస్తూ సముద్రం మీద రాద్దాం అనిపించింది కాకినాడ సముద్ర తీరం కదా అందుకే సరదాగా సముద్రం మీద మొదలు మొదలుపెట్టాను సముద్రం నాలో నేను కొనుక్కోవడం చూసి ఈ లోపేదో సీటు ఖాళీ అయ్యింది కూర్చున్నాను నిద్ర వచ్చింది కాసేపు పడుకున్నాను పొద్దున్న దిగాను ఓ ఇది సముద్రం మీద కావ్యం రాస్తే అలా ఉంటుంది అనుకున్నాను అలా ప్రారంభమై ఆ కాకినాడ నుంచి విజయవాడ వచ్చేలోగా నిలబడిన సమయంలో ఇరవై పద్యాలు కానీ క్రమశిక్షణ ఏంటంటే ఇన్ని నిద్ర లేకపోయినా సరే కాలేజీ సమస్యలు ఉన్నా సరే పాఠాలు చెప్పే పరిస్థితి ఉన్నా సరే ఇంటికి రాగానే ఇరవై పద్యాలు పుస్తకాలు రాసి ఒక్కటి కూడా వదలలేదు వెంటనే ఎలాగో అలా ఖాళీ చేసు అదే మొదటి నుంచి కాపాడే క్రమశిక్షణ అంటే మీ సాగరఘోష కావ్యం పైన నండూరు రామ్మోహన్ గారు విశ్వదర్శనం ప్రభావం ఉందంటే చాలా ఉంది చాలా ఉంది నిజంగా ఎందుకంటే నేను అంతకుముందు చదివా చదివిన గ్రంథాలు ప్రపంచ చరిత్రలో అన్ని దేశాల చరిత్రలో సంక్షిప్తంగా ఉన్నాయి చదివా విశ్వదర్శనం చదివా ఆ చరి కావ్యం మొదలు పెట్టడం అంటే ఇలా బస్సులో ఏదో జరిగిపోయింది కానీ అంత తేలిగ్గా నడవలేదు ముందుగా కావ్యం కదా అది అది ఒక రెండు వందల పద్యాలు అయ్యేసరికి ఆగిపోయింది ఆగిపోయింది అంటే వృత్తం ఇప్పుడు సముద్రం వర్ణన బానే ఉంది సముద్రం దగ్గర నుంచి ఎలా తీసుకెళ్లాలంటే నేను మొదట అనుకున్నది ఏంటంటే తొమ్మిది వందల కిలోమీటర్లు ఆంధ్రప్రదేశ్ సముద్ర తీరం పేరు ఆంధ్ర పురాణం అని మధురా పంతులు వారు రాశారు కదా ఆంధ్రుల చరిత్ర అంతా సేకరించి దాన్ని కావ్యంగా రాద్దాం ఆంధ్ర వైభవం అని ఏదో పెట్టి సాగర అని మొదట అనుకోవాలి దాన్ని వర్ణంతో మొదలు పెడతాం సముద్రం దగ్గర ఒక కవి కూర్చుంటే సముద్రం వచ్చినట్టు చెప్పినట్టు సముద్రం తరంగం వక్త కవి శ్రోత అలా చెప్పినట్టుగా ఆంధ్రప్రదేశ్ తీరం అని మొదలు పెడితే అలా ఒక వంద రెండు వందల పద్యాల వరకు ముందుకు వెళ్ళేసరికి విన్నవాళ్ళు రామబ్రహ్మం గారు జొన్నమిత్తుల ఇలాంటి వాళ్ళు మన మిత్రులందరూ ఇది విశ్వకావ్యంగా ఉండాలండి ఇలా ఉంటే అలాగా ఈ సముద్రాన్ని మీరు కవిగా ప్రధాన పాత్ర చేశాక సముద్రం భూమండలం అంతా ఉంది కదా అంటే మీ సుమయం పోయింది మీరు చెబుతారా నేను ఎక్కడ చేయలేవని అని చెప్పి నేను అయినా సరే వాళ్ళు అన్నారు కదా అలాగే చేద్దాం అని ప్రపంచ చరిత్రలన్నీ తెప్పించి విశ్వదర్శనం చదివాను అప్పుడు ఆ కావ్యం ఆపేశాను అంతేకాదు ఇంకో పని కూడా చేశాను వాక్కు అకుంఠితంగా నడవాలంటే లలితా సహస్రం పూట్ల పారాయణ చేయాలి దాని ప్రభావం ఉంటుంది నేను అనుభవించి చెబుతున్నాను అప్పుడు వాక్కు ఒకటి నడవడానికి వాక్శుద్ధి కలగడానికి కలిత సహస్రం పారాయణ మూడు పూట్ల కూడా చేస్తూ విశ్వదర్శనం చదువుతూ చేస్తే అప్పుడు నా అదృష్టం కొద్దీ ఇంకోటి జరిగింది ఈనాడు పత్రికలో అవి సహస్రాబ్ది ప్రారంభం మారడం రెండు వేల సంవత్సరం వస్తాం తొంభై తొమ్మిది అంటారు కదా మిలియన్ ఈ సహస్రాబ్ది మారడం కారణంగా ఈ వెయ్యేళ్ళలో జరిగిన వైజ్ఞానిక ఆవిష్కరణలు తాత్విక విషయాలు సాహిత్య పరమైన రోజు వ్యాసం వచ్చింది అవి నాకు ఈనాడు పత్రిక వాళ్ళు పెట్టినప్పటి నుంచి చదవడం అలవాటు అది డెబ్బై ఐదులో ఎవరు పెట్టారు అప్పటి నుంచి నాకు అలవాటు అప్పటి నుంచి ఇప్పుడు అలవాటు భూభ్రమణం అని ఉండేది అందులో అవును ప్రపంచ వార్తలు ఇప్పుడు లేదు భూభ్రమణం నుండి ఏదో దేశంలో జరిగిన చిన్న సంఘటన ఇచ్చేవాడు అది ఏదో పిల్లలు బిస్కెట్ల గురించి దెబ్బలాడుకున్నది కూడా కావచ్చు కానీ సరదాగా ఉండేది ఒకటి ఇచ్చేవారు మొదటి చలోక్తి అవి సరదాగా ఉండేవి అవన్నీ చదివాడిని ఆ దాంట్లో ఈ వైజ్ఞానిక ఆవిష్కరణలు ఎప్పుడైతే విస్తృతంగా వచ్చా నాకు వైజ్ఞానిక ఆవిష్కరణల గురించి ఒక ఆశ్వాసం రాయాలి ఇందులో ఎడిసన్ గూటి గూటెన్ బర్గు ఇలాగే ఏదో గేలి వీళ్ళందరి గురించి తలోపద్యమైనా రాయాలి వాళ్ళ మహానుభావులు కదా ఈ ప్లాట్ ఇలా పెరుగుతూ ఉండాలి ఏమైనా కావ్యం ఆపేసి నేను పక్క పారాయణ చేస్తూ రెండేండ్లు చదువు గబట్టెను జగద్వృత్తాంతముల్లో తుగన్ రెండేండ్లు రచయింపబట్టెను రెండేండ్లు రచయింపబట్టెను జలార్తెన్ బజస్తలు కుండెలుగా అగబట్టితని జలార్తిన్ బజ హస్తంబులన్ గుండెల్ కుండెలుగా అగబట్టి తని మీకు నావలెన్ మీకు నావలెన్ ఆర్తిగల్ గిన మీకు కూడా నావెల్ ఉంటే సలి లాక్ష్ణ్ణి చూడు ప్రేమగా మీకు నావలన్ జాలిగా గుండెల్ మూల్ గిన మూల సలిలాక్షుల తాకుడి ప్రేమగా నాకు రెండేళ్లు చదవడానికి పట్టింది రెండేళ్లు రచింపడానికి రచించడానికి పట్టింది నాకు మళ్ళీ మీకు కూడా సముద్రంలో పడుతున్న కష్టాల మీద మానవులు పడుతున్న కష్టాల మీద ప్రేమ ఆసక్తి ఉంటే మీరు కూడా సముద్రపు కళ్ళు ఓసారి స్పృశించండి ఆ కన్నీళ్ళ విలువ తెలుస్తుంది అది రాశాను ఖచ్చితంగా నాకు మీ వలయం జాలి మీకు నా నా వలయం జాలిగా గుండెలు మూలిగిన సలిలాక్షులతో తాకుడి ప్రేమగా నీటి కళ్ళు ఏమిటి అదే కవిత్వం కదా నీటి కళ్ళు తాకండి మీకు తెలుస్తుంది మనకి కన్నీరు వస్తే నీరు అంటాం వాళ్ళకి నీటి నిండా కన్నీరే ఉంది అని సముద్రం పడుతున్న కష్టాలు ప్రత్యేకం ఎంతో అధ్యాయంలో పూర్తిగా అధ్యాయం అంతా ఎనిమిది పద్యాల రసే నూరు విశ్వదర్శనం అప్పుడు చదివా ఆయన నిష్పక్షపాతమైన తాత్విక రచయిత ఆయన నాస్తికుడు ఆయన కమ్యూనిస్ట్ కదా అవును దేవుడి మీద నమ్మకం లేదు కానీ తత్వదర్శనం దగ్గర మాత్రం ఆయన పక్షపాతానికి పోలేదు ఎక్కడ శంకరాచార్య గురించి రాసి విస్తృతంగా ఆయన ఒక ఇరవై ముప్పై పేజీలు రాశాం అచ్చులు చివరేమన్నా తెలుసా మేము కమ్యూనిస్టులను దేవుణ్ణి నమ్మం కానీ ఎప్పుడైనా నమ్మవలసి వస్తే ఇదే నమ్ముతాం శంకరం నమ్ముతానండి అంటే అంత తార్కికంగా ఉంది అద్వైతం లాజిక్ లాజిక్ ఉంది మేము ఎప్పుడైనా దేవుణ్ణి నమ్మవలసి వస్తే ఇదే సిద్ధాంతం నమ్మేది ఇంకే నమ్మం అంటే శంకరుని నమ్మినట్టే కదా అంతే కదా తార్కికంగా అద్వైతం తార్కి నాకు అక్కడ అద్వైతం పట్టేసి అప్పుడు నేను శంకరాచార్యకి అంకితం ఇవ్వాలని నిర్ణయించుకో అవును మీరు ప్రారంభంలో కూడా కవితా చదువు ఇస్తారు నేను ఇచ్చిందేమో సన్యాసి కన్యాదానము ధన్యత చేకూరలేదు తప్పదు కవితా కన్యాదానము చేసేదా సన్యాసికి పిల్లనిచ్చు సాహసమిది